ఐపీఎల్ చరిత్రలోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్‌సీబీ తొలిసారిగా కప్పు కొట్టింది. ఈ సాలా కప్ నమ్దే అంటూ ఏళ్లకు ఏళ్లు ఊరించి ఎట్టకేలకు టైటిల్ కైవసం చేసుకుంది. దీంతో బెంగ‌ళూరు ఫ్యాన్స్ పద్దెనిమిది ఏళ్ల కలను జట్టు నిజం చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పద్దెనిమిది ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఈసారి కప్ కొట్టామంటూ ఆర్‌సీబీ అభిమానులు దిక్కులు పిక్కటిల్లేలా సంబరాలు చేసుకున్నారు. ఇలా అభిమానుల నుంచి మొదలు సినీ సెలబ్రిటీల వరకు అందరూపాయి సంబరాలు చేసుకున్నారు. తమ భావోద్వేగాలను పంచుకుంటూ సోషల్ మీడియా వేదికగా వీడియోలను షేర్ చేస్తున్నారు. ఇక భారీ తెరపై మ్యాచ్ను వీక్షించిన ప్రముఖ దర్శకుడు ప్ర‌శాంత్ నీల్ బెంగ‌ళూరు విజయం సాధించిన వెంటనే ఆనందంతో ఎగిరి గంతేశారు. ఆయన సెలబ్రేషన్స్ తాలూకు వీడియోను అర్ధాంగి లిఖితారెడ్డి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఈ సాలాక నమ్దు పద్దెనిమిది ఏళ్ల కల నెరవేరింది. క్రేజియస్ట్ క్రికెట్ ఫ్యాన్ ప్ర‌శాంత్ నీల్కు ఇది పర్ఫెక్ట్ గిఫ్ట్ అంటూ ఆమె రాసుకొచ్చారు. ఈరోజు జూన్ నాలుగు ప్ర‌శాంత్ నీల్ బర్త్డే కూడా కావడంతో ఆ ఆనందం రెట్టింపు అయింది. మరోవైపు రాయల్ ఛాలెంజర్స్ కప్పు కొట్టడంతో సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.